Akkineni వారి ఇంట పెళ్లి సంబరాలు అంబరాన్ని అంటాయి. మొత్తానికి అఖిల్ అక్కినేని తాను ప్రేమించిన జైనాబ్ మెళ్ళో ఈ రోజు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో తన తండ్రి ఇల్లు అయిన నాగార్జున గారి ఇంట్లో అతి కొద్ది మంది సన్నిహితులు, కేవలం కుటుంబ సభ్యులు సమక్షంలో పెళ్లి చేసుకున్నాడు. ఇప్పటికే పెళ్లికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి తెగ వైరల్ అవుతూ ఉంటే, ఇటు ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు, అభిమానులు మరియు ఎంతో మంది సన్నిహితులు, స్నేహితులు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని హీరో అఖిల్ మరియు జైనాబ్లకి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ విషెస్ పెట్టేస్తున్నారు. అలా మొత్తానికి అఖిల్ అక్కినేని పెళ్లికి సంబంధించిన విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ ఉంటే, ఓ పక్క అక్కినేని తన కొడుకు పెళ్లి సమయంలో నాగార్జున గారు ఏం చేశారో తెలుసా అంటూ లేటెస్ట్ గా వచ్చిన ఓ వార్త ఇప్పుడు అందరినీ నోరెళ్లబెట్టేలా చేస్తోంది. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే మొత్తానికి నాగార్జున గారి ఆనందానికి అవధులు లేవు. సంవత్సరం కూడా గడవకుండానే తన ఇద్దరి కొడుకుల పెళ్లిళ్ళని దగ్గరుండి ఎంతో చక్కగా సాంప్రదాయ పద్ధతిలో జరిపించారు. ఇక నాగ చైతన్య పెళ్లి పోయిన సంవత్సరం డిసెంబర్లో జరిగితే, ఇక సరిగ్గా ఆరు నెలలు కూడా గడవక ముందే తన రెండవ కొడుకు అఖిల్ అక్కినేని పెళ్లి కూడా ఎంతో చక్కగా కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో ఇంట్లోనే జరిపించడం జరిగింది. ఇక ఆ పెళ్లికి సంబంధించిన ఫోటోలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. ఇలా ఉంటే పెళ్లికి ముందు బారాత్లో నాగార్జున గారు బాగా ఎంజాయ్ చేశారు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే తన ఇద్దరు కొడుకులతో కలిసి ఆయన డాన్స్ వేస్తున్న వీడియో ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది. దీన్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ నాగార్జున గారు చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా రోజుల తర్వాత ఆయన ఇంత హ్యాపీగా కనిపించడం చాలా సంతోషంగా ఉందని, ముఖ్యంగా తన ఇద్దరు కొడుకులు పెళ్లిళ్ళు చేసుకుని ఇలా లైఫ్ లో సెటిల్ అవ్వడం నాగార్జున గారికి చాలా ఆనందాన్ని తెచ్చిపెట్టే సంఘటనలు అని చెప్పాలి అని అంటున్నారు. అంతేకాదు, నాగార్జున గారు కూడా ఆ విషయంలో గనక గమనించినట్లయితే ఎప్పుడైతే నాగ చైతన్య మరియు శోభితా ధూళిపాళ పెళ్లి కుదిరిందో ఆయన ఎంగేజ్మెంట్ సమయంలోనే తన ఆనందాన్ని సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేయడం, ఇక పెళ్లి తర్వాత ఎమోషనల్ పోస్ట్ కూడా పెట్టేశారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే తండ్రిగా ఆయన తన పెద్ద కొడుకు పెళ్లి మాత్రమే కాదు, ఇక రెండవ కొడుకు అఖిల్ అక్కినేని కూడా పెళ్లి చేసుకుని ఓ ఇంటివాడు అవ్వడంతో ఆయన ఆనందం ఇంకా రెట్టింపైపోయింది. అందుకే ఆ భారత్లో అది ఇది అని ఆలోచించకుండా ఆయన స్టెప్పులేస్తున్న తీరు, ఇక తండ్రి ఆనందాన్ని చూసి మిగతా ఇద్దరు కొడుకులు హీరో నాగ చైతన్య, అఖిల్ కూడా డాన్స్ వేస్తున్న వీడియో ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది. అదండి, అలా మొత్తానికి తన ఇద్దరు కొడుకుల పెళ్లిళ్ళని నాగార్జున గారు బాగా ఎంజాయ్ చేశారు. దగ్గరుండి పెళ్లిళ్ళు జరిపించడం మాత్రమే కాదు, భారత్లో నాగార్జున స్టెప్పులేస్తున్న వీడియోనే ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. మరి మీరు కూడా ఈ వీడియోలో అఖిల్ అక్కినేని పెళ్లికి సంబంధించిన కొన్ని లేటెస్ట్ క్యూట్ మూమెంట్స్ ని చూసేసి అఖిల్ మరియు జైనాబ్లకి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ విషెస్ ని పెట్టేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.